ఓం సాయిరామ్. ఎవరు ఏ కారణం చేతనైనా సరే మన సాయినాథుని దగ్గరకు వచ్చినా ఒక్కసారి వారిని దర్శించినంత మాత్రాన సాయినాథును తమ యందు భక్తి నాటుకునేలా చేస్తారు. ఇది సాయినాథుని యొక్క అద్భుతమైనటువంటి శక్తి. అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయడంలో, పొందలేని దాన్ని అందించడంలో కూడా సాయినాథుడు తనకు తనే సాటి. మొదట తేలికగా పోగొట్టుకోగలిగే అసూయ లాంటి వికారాన్ని మనం గనక జయిస్తే అభ్యాస బలంతో క్రమంగా మిగిలిన ఇతర వికారాలను కూడా గుర్తించి వదులుకుంటే గనక పట్టు చిక్కుతుంది. మనకు బాబా ఉన్నారు. ఇతర ఇంతవరకు మన బాగోగులు అన్నీ చూసిన సాయినాథుడు రేపటి మన బాగోగులు చూసుకోరా, ఇక దుఃఖానికి తావేది, కలత చెందడానికి ఏముంది, జీవితాన్ని సంతోషంగా అనుభవిద్దాం, ఆనందంతో ఆస్వాదిద్దాం, నృత్యం కూడా చేద్దాం. మనందరం ఆనందంగా ఉంటే సాయినాథునికి ఎంతో ఇష్టం.